మనమిప్పుడు కలియుగంలో ఉన్నాం. దీనికి ముందు మూడు కాలాలు ఉండేవని అందరికీ తెలుసు. అయితే ఏ యుగాన్ని ఎవరు పరిపాలించారు, ఏ యుగం ఎన్నాళ్ళు ఉంటుంది అనే ఐడియా ఈ జనరేషన్ వాళ్ళకి ఉండకపోవచ్చు. కలియుగానికి ముందున్న యుగాలెన్ని, అప్పట్లో ధర్మం ఎలా ఉండేదో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మొదటి యుగమైన సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాలపై నడిచింది. అందుకే ఇప్పటికీ ఈ పదం వాడుతుంటారు. ఇక రెండో యుగమైన త్రేతాయుగంలో ధర్మం మూడు పాదాలపై నడిచింది. మూడో యుగం ద్వాపర యుగంలో ధర్మం రెండు పాదాలపై నడిచింది. ప్రస్తుతం నడుస్తోన్న కలియుగంలో ధర్మం, మంచి అనే మాటలకు చోటే లేదు. నాలుగు యుగాల్లో మొదటిదైన సత్యయుగం గురించి ముందు తెలుసుకుందాం. దీన్నే కృతయుగం అని కూడా అంటారు. సత్యయుగం వైవస్వత మన్వంతరంలో కార్తీక శుద్ధ నవమి రోజు ప్రారంభమైంది. ఈ యుగంలో భగవంతుడు నారాయణుడు లక్ష్మీ సహితంగా భూమిని పరిపాలించాడు. ఈ యుగం కాలం పరిమాణం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచిందని శివపురాణం చెబుతోంది. ప్రజలు ఎలాంటి బాధలు లేకుండా సుఖ సంతోషాలతో ఉన్నారట. అకాల మరణాలు అస్సలు లేనే లేవట. కృతయుగానికి రాజు సూర్యుడు, మంత్రి గురువు. గురువు బంగారానికి అధిపతి కావడంతో ఈ యుగమంతా బంగారుమయమైంది. ప్రభువు ప్రజల మధ్య ఎలాంటి విభేదం, విరోధం లేకుండా కాలం చక్కగా నడిచింది. సూర్యుడి ప్రభావంతో సుక్షత్రియులు, గురు ప్రభావంతో సద్బ్రాహ్మణులు జన్మించి ధర్మమైన పాలన నడిచింది. ఇక రెండవది త్రేతాయుగం. ఈ యుగం వైశాఖ శుద్ధ తదియ రోజు ప్రారంభమైంది. ఇందులో భగవంతుడు శ్రీరామచంద్రుడుగా అవతరించి రావణాసురుణ్ణి సంహరించి ధర్మ సంస్థాపన చేశాడు. ఈ యుగం కాలపరిమితి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం మూడు పాదాలపై నడిచింది. త్రేతాయుగంలో రాజుగా కుజుడు, మంత్రిగా శుక్రుడు ఉన్నారు. కుజుడు యువకుడు, యుద్ధప్రియుడు, బాహుబల పరాక్రమవంతుడు. రాజుగా ఆచారాలకు కట్టుబడి ఉండకుండా తిరిగేవాడు. రాక్షస గురువైన శుక్రాచార్యుడు కుజుడికి పరమశత్రువు. రాజుమాటకి మంత్రి మాటకి పడకపోవడం వల్ల మంత్రులు క్రూర స్వభావులై రాజ్యపాలనను భ్రష్టు పట్టించారు. స్త్రీ వ్యామోహంతో కలహాలు పెంచి దైవకార్యాలు నిర్వహించే వంశాలను అంతరించేలా చేశారు. ఇలా రాక్షసులు, దుర్మార్గుల వలన త్రేతాయుగంలో ధర్మం ఒక భాగం దెబ్బతిని మూడు పాదాలపై నడిచిందని చెబుతారు. మూడవ యుగం ద్వాపరయుగం. ఈ యుగంలో శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. దీని కాల పరిమాణం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. ద్వాపరయుగంలో రాజుగా చంద్రుడు, మంత్రిగా బుధుడు ఉన్నారు. చంద్రుడిది గురువర్గం, బుధుడిది శనివర్గం. అందుకే వీరిద్దరికీ ఒకరంటే ఒకరికి పడదు. బుధుడు చెడు విద్యలను రాక్షసులకు, దుర్మార్గులకు ఇచ్చి సాధువులు, సజ్జనులు, స్త్రీలకు అపకారం చేయమని పురుకొల్పుతాడు. దేవతా కార్యాలను సగానికి సగం నశింపచేసి రాజులకు బ్రాహ్మణులకు విభేదం కల్పిస్తాడు. చంద్రుడు సకల విద్యావంతుడు. రాజులను విద్యాపారంగతులను చేసి ధనుర్విద్యలు నేర్పించి దుష్టులను, మాయావులను నాశనం చేయటానికి సహకరిస్తాడు. అందుకే ద్వాపరయుగంలో ధర్మం రెండు భాగాలు నశించి కలియుగం ప్రారంభమవుతుంది. ఇప్పుడు నడిచేదే కలియుగం.
హిందూ బౌద్ధ కాలమానాలకు ఆధార గ్రంథమైన సూర్య సిద్ధాంతం ప్రకారం పూర్వశకము మూడు వేల నూట రెండు ఫిబ్రవరి పద్దెనిమిది అర్ధరాత్రి కలియుగం ప్రారంభమైంది. కలియుగం కాలపరిమితి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. అందులో సుమారు ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయాయి. కృష్ణుడు సరిగ్గా అదే సమయానికి అవతారంను చాలించాడని భావిస్తారు. కలియుగానికి రాజు శని, మంత్రులు రాహుకేతువులు. మంత్రులిద్దరికీ ఒకరంటే ఒకరికి పడదు. రాహువు శనికి మిత్రుడు. కలియుగం ఆరంభంలో నాలుగు ధర్మశాస్త్రాలు వాటిని రక్షించే బ్రాహ్మణులను, అగ్రహారాలను, రాజులను నశింపచేస్తూ వచ్చారు. అప్పటి నుంచి క్రూరత్వం, అసత్యం, అప్రమాణం, అధర్మం, అన్యాయం తలెత్తాయి. ఈ యుగంలో వావి వరసలు తప్పి వర్ణ సంకరములు మొదలై దొరలే దొంగలయ్యారు. దైవభక్తి తగ్గి హింసా సిద్ధాంతాలు పెరిగాయి. పాపం వల్ల దుఃఖం అనుభవిస్తాం అనే భయం పోయి స్త్రీని, ధనాన్ని పొందినవాడే గొప్పవాడని అనుకునే రోజులొస్తాయి. అధర్మం పెరుగుతుంది. వర్ణద్వేషాలు, మతద్వేషాలు పెరుగుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే కలియుగంలో మంచి అనే మాటకి చోటు లేకుండా అధర్మానికి మొగ్గు చూపుతారు. కలియుగాంతంలో kalki రూపంలో భగవంతుడు అవతరించి తిరిగి సత్యయుగ స్థాపనకు మార్గం సుగమం చేస్తాడని శివపురాణం చెబుతోంది. ఈ యుగం అంతరించడానికి ఇంకా నాలుగు లక్షల ఇరవై ఆరు వేల సంవత్సరాలు మిగిలున్నాయి. మిగిలిన సంవత్సరాల్లో ఇంకా ఎన్నో దారుణాలు జరుగుతాయట. అందుకే kalki భగవానుడు రాక కోసం ఎదురు చూస్తుంటారు. అవన్నీ చూడ్డానికి మనం లేకపోయినా సత్యయుగం త్వరలోనే రావాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.